Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను తలుచుకుంటూ నా మెడలో ఉన్న ఈ రుద్రాక్షని తాకు, నీకు ఒక దైవ రహస్యం చెప్తాను, ఇప్పుడే వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది షేర్ సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటంటే, బిడ్డ బిడ్డ నీ జీవితానికి సంబంధించిన ఒక జీవిత రహస్యం చెబుతాను. ఇందులో నీ బాబా చెప్పినట్లు నువ్వు చెయ్యి. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను తప్పకుండా చేరుతుందా లేదా అనేది నేను నిర్ణయిస్తాను. నీ బాబా మీద నమ్మకంతో బిడ్డ ఈ యొక్క సందేశం విను. నీ కోరిక నెరవేరటమే కాకుండా నీకు నచ్చినదే వస్తుంది, నీకు ఇష్టమైనదే వస్తుంది. నన్ను నా మెడలో ఉన్న రుద్రాక్షలు తాకావు కదా, ఈ రుద్రాక్షలు చాలా పవిత్రమైనవి. ఎలాంటి శుభకార్యాలైనా నెరవేర్చబడతాయి. ఈరోజు ఈ రుద్రాక్షమాలే నీకు శుభవార్తని అందజేస్తుందమ్మా. నీ జీవితంలో మంచి జరగాలని తలపెట్టిన ఈ యొక్క బాబా సందేశం తప్పకుండా విను. నీకు గుండె నిండా బరువు నిండి ఉంది. నీ మనసులో బాధ ఉన్నా సరే సంతోషం నీ వెంట వరదలా రాబోతుంది. ఎంత దూరం లేదు తల్లి, కానీ నీ మనసులో అలజడి ఒక కంట నీరు కారుతూ మరో కంట నన్ను దీనంగా చూస్తూ ఉన్నావు. ఎన్ని రోజులు నన్ను ఇలా మభ్య పెడతావు బాబా? నీ మాటలు విన్నంతసేపు నాకు ధైర్యంగా ఆనందంగానే ఉంది. తర్వాత మాత్రం ఏదో తెలియని దిగులు నన్ను వెంటాడుతూ ఉంది. ఈ కష్టం నుంచి నన్ను బయటపడేవా? నా మనసులోని ఆందోళన నీకు అర్థం కాదా? నాకు ఏదో ఒక మార్గం చూపు తండ్రి అని చెప్పి నన్ను పదే పదే వేడుకుంటున్నావు. బిడ్డ, నన్ను వేడుకుంటున్నావు కదా, కానీ ఒక్క విషయం నువ్వు ఇప్పుడు గుర్తుంచుకోవాలి. నా బిడ్డ కష్టం అంటే అది నాకు కూడా కష్టమేనమ్మా. నీ యొక్క కష్టాన్ని తీర్చడం నా బాధ్యతగా నేను తీసుకుంటాను. నా బాధ్యత నాకే నువ్వు గుర్తు చేస్తావా చెప్పు? కొన్ని విషయాలు జరగటానికి కాలం నిర్ణయిస్తుంది. ఆ కాలం కోసం మనం ఎదురు చూడాల్సిందే కదా. కొన్ని నిర్ణయాలు కాల నిర్ణయం, దైవ నిర్ణయాలుగా ఉంటాయి. అవి సంతోషంగా మనం అనుభవించాలి, ఎదుర్కోవాలి. కా ఎవరూ మార్చలేరు. కానీ నీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారే, నువ్వు మాత్రం ఇలా ఎందుకు లేవు? ఎప్పుడు ఏదో ఒక సమస్యతో పోరాడుతూ ఉంటావు. ఇదే కదా నీ బాధ. ఎందుకు బాబా నాకు ఇన్ని పరీక్షలు, ఎన్నికి ఇన్ని శోధనలు, నాకు నాకు మాత్రమే ఎందుకు చెప్పు ఇన్ని కష్టాలు అని నన్ను నిలదీస్తున్నావు. సరేలే, ఈ సాయిని నిలదీసే అర్హత బా అంత అధికారం నా బిడ్డవైన నీకు మాత్రమే ఉంది.
నా భక్తులు, నా బిడ్డలు అంటే ఎవరు? ధైర్యానికి మారుపేరు, ఏదైనా సాధించగల సామర్థ్యం గలవారు. ఎవరు నిన్ను చూసి హేళన చేశారు, ఎవరు నిన్ను చూసి అవమానించారో వాళ్ళకి సరైన గుణపాఠం ఇవ్వు. నువ్వు చేయాలనుకున్నది చేసి చూపించు. గుండెలను బాదుకుంటూ కన్నీటి కంటి నిండా కన్నీరు కారిస్తే ఎలా చెప్పు? నువ్వు చేయాలనుకున్నది చేయగలవా? నువ్వు ప్రతి పనిలో అదనంగా నేను ఆదరణగా అండగా నీకు ఉంటాను. నీవు సులువుగా ఆ పని అయ్యేటట్టు చూడటానికి ఈ sai ఎప్పుడు నీకు తోడుంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో నీ యొక్క పెళ్ళి, పిల్లలు, వ్యాపారం, డబ్బులు అన్నీ ఏదైతే కోరుతున్నావో, అది ఏదైతే నువ్వు ఆశపడుతున్నావో, దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో నీకు అనుకూలంగా మార్చేసే ఈ sai అతి త్వరలో నీకు కావలసిన విషయాలన్నీ చేశాను. అన్నీ మంచిదిగా నీకు చేస్తాను. అందువల్ల నీకు అనుకూలంగానే మారుతుంది. ఒక్క విషయం బిడ్డ, నీలోని భయాన్ని మొట్టమొదట పక్కన పెట్టు. ఆత్మధైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయగలను అనే ఒక ధైర్యాన్ని నీ మనసు నిండా నింపుకో. జీవితంలో అందరిలా బ్రతకాలి అని నువ్వు నువ్వు కోరుకున్నావంటే ఈ sai చేయకుండా ఉంటానని చెప్పు. ఒక విషయం చెప్పనా బిడ్డ, దైవరహస్యం. నువ్వు ఇష్టపడింది, నువ్వు కోరుకున్నది అతి త్వరలో నీకు దక్కే తీరుతుంది. ఈ దైవరహస్యాన్ని తప్పకుండా నువ్వు పాటించు. ఎక్కడైతే దానం చేసే గుణం ఉంటుందో అక్కడ ధనానికి కొదవ లేకుండా ఉంటుంది. ఆకలిగా ఉన్న వాళ్ళు అన్నదానం చేస్తే వాళ్ళకి ఏడేడు జన్మలన్నిటికీ అన్నానికి కొదవ ఉండదమ్మా. అలా నేను ఆశీర్వదిస్తాను. దాన ధర్మాలు ఎక్కడుంటాయో, ఆకలిగా ఉన్న వాళ్ళ కడుపు ఎక్కడైతే నిండుతుందో అక్కడ ఈ బాబా తిష్ట వేసుకుని కూర్చుంటాను. అర్థమైంది కదా బిడ్డ? ఈ దైవ నిర్ణయాన్ని ఎవ్వరు కూడా మర్చిపోలేరు, మర్చిపోకూడదు. పాటించు. ముఖ్యంగా నువ్వు పాటించు. ఈ sai ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పొందు. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు తల్లి. ఇంత చెప్పాక కూడా ఎందుకు నీకు దిగులు? ఆనందంగా నీ పనులు నువ్వు పూర్తి చేసుకో. నా అనుగ్రహం ఎల్లవెల్లలా నీకు ఉంటుంది కదా. ఎప్పుడు ఓపిక పోగొట్టుకోవద్దు. నమ్మకాన్ని అస్సలు వదులుకోవద్దు. నమ్మకంగా ఉంటే ఏదైనా కానీ సాధించే ధైర్యం, సాధించే శక్తి నీకు వస్తుంది. ఈ sai చెప్పిన ఈ దైవరహస్యాన్ని మాట మాత్రం నువ్వు పాటించు. నీకు ఎలాంటి కొదవ లేకుండా భగవంతుడి అనుగ్రహం, అలాగే ఈ sai అనుగ్రహం నీకు ఎప్పుడూ అందిస్తాను. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.